ఒక పాపి ముందుకు వచ్చినప్పుడు క్షమించాడు, ప్రేమించాడు, కానీ ఎప్పుడు కూడా వాళ్ళని పరిహాసం చేయలేదు, గేలి చేయలేదు, 10 మంది ముందు గద్దించలేదు ప్రియులారా. కాబట్టి దేవుని మనస్సు ఏంటి? మనం ధ్యానం చేస్తున్నటువంటి ఈ లేఖనాల ద్వారా మనం ఏం నేర్చుకుంటున్నాం? దీనిని బట్టి దేవుడి యొక్క ప్రణాళిక ఏంటి, దేవుడి యొక్క మనస్సు ఏంటి? ప్రియులారా, మన దేవుడు ఏమై ఉన్నాడో మనం గ్రహించినప్పుడు ప్రియులారా, అబ్రహాం శారాలు గ్రహించారు కాబట్టి తమ పొరపాట్లను సరిచేసుకున్నారు, తమ తప్పిదాలను దిద్దుకున్నారు. యెహెజ్కేలు రాసినటువంటి గ్రంథము 18వ అధ్యాయము 31, 30, 31 వచనాలు చదివినట్లయితే మన దేవుడు ఏమై ఉన్నాడో, మన దేవుని మనస్సు ఏంటో, మన దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడో, మన దేవుడు మన నుంచి ఏం ఆశిస్తున్నాడో యెహెజ్కేలు ప్రియులారా ఈ లేఖనం ద్వారా చాలా స్పష్టంగా దేవుడు యొక్క మనసును మన ముందు ఆవిష్కరిస్తున్నట్లుగా మనం గమనించగలుగుతున్నాం. నేను చదువుతాను ప్రియులారా, మీరు చూడండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ప్రియులారా 30 నుంచి చదువుతాను, ఇంకా మీకు జాగ్రత్తగా అర్థమవుతుంది. కాబట్టి ఇశ్రాయేలీయులారా, ఎవని ప్రవర్తనను బట్టి వానికి శిక్ష విధింతును. మనస్సు తిప్పుకొని మీ అక్రమాలు మీకు శిక్షా కారణములు కాకుండానట్లు వాటన్నిటిని మీరు విడిచిపెట్టండి. మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటిని విడిచి నూతన హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకొనుడి. ఇశ్రాయేలీయులారా, మీరెందుకు మరణమునందుదురు? ఇదే ప్రభు యెహోవా వాక్కు. మరణమునందువాడు మరణము నొందుటను బట్టి నేను సంతోషించువాడను కాను. కావున మీరు మనస్సు తిప్పుకొనుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. ఇదే ప్రభు యెహోవా వాక్కు. ప్రియులారా, ఇశ్రాయేలీయులారా అంటే ఎవరు వీళ్ళు? ఈ ప్రపంచమంతా నిండి ఉన్నటువంటి అన్ని జనులతో ప్రభు మాట్లాడుతున్నాడు ఇప్పుడు. చెప్పండి, ఇప్పుడు మీరు అనుకోవచ్చు మేము ఇశ్రాయేలీయులం కాదు కదా, మాకు కాదులే ఇది అని. నేను చెప్తున్నాను, ఇప్పుడు మీతోటే మాట్లాడుతా ఉన్నాడు, ఇప్పుడు మీతోటే మాట్లాడుతా ఉన్నాడు. ఈ వాక్యం ఎక్కడ వివరించబడుతుందో అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఆ ప్రజలతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? మరణము నొందువాడు మరణము నొందుటను బట్టి నేను సంతోషించువాడును కాను.
అయితే ఏం చెయ్యాలి? కావున మీరు మనస్సు తిప్పుకొనుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. ప్రియులారా, అబ్రహాం శారాలు మనసు తిప్పుకున్నారు. అబ్రహాం శారాలు మనసు తిప్పుకున్నారు. వాళ్ళు మారు మనసు పొందారు. కాబట్టి 22వ అధ్యాయంలో ఆ కుటుంబం అంత గొప్ప ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాన్ని పొందటానికి దేవుడు కృపను అనుగ్రహించాడు. ప్రియులారా, అబ్రహాము ద్వారా మనందరినీ కూడా ఈ విధమైనటువంటి దీవెనలోనికి, ఆశీర్వాదంలోకి నడిపించటానికి దేవుడు మార్గం తెరిచాడు. దేవుడు మన మీద కనికరపడ్డాడు. అన్యజనులైనటువంటి మనందరి మీద ఆయన కనికరపడటం వల్ల ఈ సువార్త ఈరోజు మనను తాకటం ద్వారా ప్రియులారా, మనం ఎంతో కొంత స్పందించటం ద్వారా ఈరోజు దేవుడి యొక్క సన్నిధానంలో మనం ఉన్నాం. నేనంటాను, ఎంతసేపు అబ్రహాము ఆశీర్వాదాన్ని, శారమ్మ యొక్క ఆశీర్వాదాన్ని, ఇస్సాకు యొక్క ఆశీర్వాదాన్ని ఎంతకాలం వింటాం మనం? ఎన్ని సంవత్సరాలు వింటాం మనం? దేవుడు అబ్రహాంతో మాట్లాడినప్పుడు మనసు తిప్పుకున్నాడు, శారమ్మ తిప్పుకుంది. ప్రభు నీతో కూడా పదే పదే మాట్లాడుతున్నాడు. దేవుని సేవకుడిగా అడుగుతున్నాను, నువ్వు సంఘానికి వచ్చినప్పుడు ఎలాగున్నావో అలాగే ఉన్నావా? నీ మనసు తిప్పుకున్నావా? నీ మనస్సును తిప్పుకోకపోతే నువ్వు ఒక నిరర్ధకుడవి, వ్యర్థమైనటువంటి వాడవు. నువ్వు పదే పదే నీతో ఎందుకు మాట్లాడుతున్నాడంటే నువ్వు బ్రతకాలి అని, నువ్వు మరణం అందకూడదని, నువ్వు నిత్య నాశనానికి వెళ్ళకూడదని, నిత్య నరకాగ్నిలో నువ్వు ఉండకూడదు అని ప్రభు పదే పదే తన సేవకుల ద్వారా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే మనం మనసు మార్చుకోవాలి అని. విని విని నీకు విసుగొస్తా ఉంది, నాకు తెలుసు. కానీ ఎంత మాట్లాడినా దేవుడికి విసుగు రావట్లేదు. ఒకవేళ ప్రియులారా, ఆయన సేవకుడిగా నా చేత కావట్లేదు అంటే ఇంకొన్ని తీసుకొచ్చి పెడతాడు ఇక్కడ. కానీ మాట్లాడకుంటే మాత్రం నా దేవుడు ఉండడు. ఎందుకో తెలుసా? నీ మీద ఉన్న ప్రేమను బట్టి ఇకనైనా నువ్వు మార్పు చెందుతావేమో అని, ఇకనైనా నువ్వు మనసు తిప్పుకుంటావేమో అని, ఇకనైనా ప్రియులారా దేవుని యొక్క ఆశీర్వాదం నీ మీద నీ పిల్లల మీదకి రావాలి అని నేను అడుగుతున్నాను. ఎంతకాలం దేవుని ఆశీర్వాదాలు లేకుండా ఈ భూమి మీద మనం పేదరికంలో బ్రతుకుతాం? మనం ఎంతకాలం లేమిలో బ్రతుకుతాం మనం? ఒకప్పుడు నీకు జీవము కలిగిన దేవుడు దేవుడుగా లేడు. దేవుడు నీకు ఈ దేవుడు దేవుడుగా లేని కాలములో నువ్వు ఎలా బ్రతికినా పర్వాలేదు. కానీ ఈ దేవుడు నిన్ను ప్రేమించి పిలుచుకున్నాడు, తన సొత్తుగా చేసుకున్నాడు, తన సొత్తుగా చేసుకున్నాడు, తన ప్రజలుగా చేసుకున్నాడు. అయినను ప్రియులారా, మనం ఇంకా అదే పేదరికంలో ఉంటే, అదే విధమైనటువంటి ప్రియులారా లేమిలో ఉన్నట్లయితే, నువ్వు దేవుడి వద్దకు వచ్చి పొందిన దీవెనలేంటి? నువ్వు దేవుడి దగ్గరకు వచ్చి పొందిన ఆశీర్వాదాలేంటి? నువ్వు దేవుడి దగ్గరికి రావటం వల్ల నీకు కలిగిన ప్రయోజనం ఏంటి?
ఆలోచించాలని దేవుని సేవకుడుగా సహృదయముతో మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. నా హృదయవాంఛ కూడా ఏంటి అంటే మీరందరూ దీవించబడాలని, మీరందరూ ఆశీర్వదించబడాలని, మీరందరూ ఈ పట్టణంలో ఉన్నతమైన స్థితిలో మీరు ఉండాలి అని. అదే మా సేవకు ప్రతిఫలం, అదే మాకు దేవుడిచ్చేటువంటి ప్రియులార గొప్ప బహుమానం. లేఖనాలను బట్టి చెప్పొచ్చు మనం ఈ లేఖనాలను బట్టి మనం చెప్పొచ్చు, మన మనసు తిప్పుకున్నామా తిప్పుకోలేదు. ఇంకా పాత జీవితంలోనే తప్పులు తప్పులు పదే పదే చేస్తూ దేవుని యొక్క వాక్యాన్ని హేళన చేస్తున్నామా, లేకపోతే దేవుడు మాట్లాడినప్పుడు లోబడ్డామా, భయపడుతున్నామా, విధేయులమవుతున్నామా? ఇంకా చాలు ఈ పాప జీవితం, ఇంకెంతకాలం ఈ భక్తి, ఎంతకాలం ఈ అబద్ధాలు, ఎంతకాలం ఈ మోసం. ఇకనైనా నా జీవితాన్ని ప్రభులో నేను కట్టుకుంటాను. ప్రభు ఇంతగా మాట్లాడుతున్నాడు కదా, నేను నిన్ను దీవిస్తానని, ఇంకా నాకేంటి భయం, ఇంకా నాకెందుకు మోసాలు అబద్ధాలు అని ప్రియులారా మనం మనసు మార్చుకోగలిగితే దేవుని యొక్క ఆశీర్వాదాన్ని నువ్వు చూస్తావు, నీ కుటుంబం చూస్తుంది, నీ పిల్లలు చూస్తారు ప్రియులారా.